ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రాబోయే మార్పు గురించి వెంటనే తెలుసుకుందాం. విశ్వంలో గ్రహాల గతులు మారాయి. ఈ పవిత్రమైన రోజున మీ రాశి అధిపతి అయిన ఆ శుక్ర భగవానుడి అనుగ్రహంతో రాబోయే 24 గంటల అనంతరం తులారాశి వారి జీవితంలో ఒక నవశంఖం లాంటి మార్పు రాబోతుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన ఆ కటిక చీకటి, ఆ కన్నీటి రోజులు, ఆ నిరాశతో కూడిన క్షణాలు ఇప్పుడే సంపూర్ణంగా ముగిసిపోయాయి. స్నేహితులారా, మీ మనసులోని చింతనిక గాలికి వదిలేయండి. ఆ శ్రీ ఆంజనేయ స్వామి ధ్యానంలో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మరి స్నేహితులారా, ఏ విధంగానైతే బయటికి మెరిసే ప్రతి వస్తువు బంగారం కాదు, అదే విధంగా మీ తులారాశి వారి జీవిత ప్రయాణంలో కూడా కొందరు వ్యక్తులు ఉండేవారు. వారు మీ వెంటే ఉంటూ, మీతోనే తింటూ, మీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని లోపల మిమ్మల్ని సర్వనాశనం చేసేందుకు విషపూరితమైన కుట్రలు పన్నుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. విధి చాలా బలమైనది. ఇప్పుడు వారి ప్రభావం యొక్క అంతం కళ్ల ముందే కనిపిస్తుంది. ఈ రాబోయే 24 గంటల గడియారం ముగిసేలోపు వారి పాత్ర మీ జీవితం నుండి శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోతుంది. అవును స్నేహితులారా, అంతకంటే ముందుగా ఎవరైతే హనుమంతుడి మరియు లక్ష్మీమాత మరియు కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, జై లక్ష్మీమాత, జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి ఆశీస్సులు, కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, దైవ సంకల్పం ఇంటి తలుపు తట్టబోయే విజయం కోసం మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది సామాన్యమైన సమయం కాదు. రాబోయే 24 గంటల అనంతరం స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి, సకల విఘ్నాలను తొలగించే గణనాథుడు మరియు ధైర్యాన్ని ప్రసాదించే సుబ్రహ్మణ్య స్వామి ఏకమై మీ తలరాతను మళ్లీ శుభప్రదంగా లిఖించారు. ఏ అద్భుతమైన ఫలితం కోసమైతే మీరు కళ్లల్లో ఒత్తులు వేసుకొని ఏళ్ల తరబడి, యుగాల తరబడి నిరీక్షించారో ఆ అద్భుతం ఇప్పుడు రాబోయే 24 గంటల్లోపు స్వయంగా నడుచుకుంటూ వచ్చి మీ ఇంటి తలుపు తట్టబోతుంది. స్నేహితులారా, విజయోత్సవానికి సిద్ధమవ్వండి. మిఠాయిలు పంచడానికి రెడీ అయిపోండి. ఎందుకంటే తులారాశి వారైన మీ అసలైన శక్తిని, మీ ఎదుగుదలని ఈ ప్రపంచం మొత్తం ఆశ్చర్యంతో చూడబోతుంది. ఇప్పుడు మీకు లభించబోయేది కేవలం వేలల్లోనే కాదు, లక్షల్లోనే కాదు, సాక్షాత్తు ఆ దైవం కురిపించే కోట్ల ఆశీర్వాదాలు, శుక్రుడు ప్రసాదించే అంతులేని ఐశ్వర్యం. స్నేహితులారా, ఈ సత్యాన్ని మీరు ఎంత త్వరగా గ్రహించి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అంత మంచిది. మరియు మీ జీవితంలో మహామలుపు రాబోతుంది. గత అనుభవాల పాఠాలు ఏమిటంటే, రాబోయే 24 గంటలు మీ జీవిత కాలచక్రంలో కేవలం కొన్ని సంఘటనలు మాత్రమే తీసుకురావు. పైగా మీ ఆలోచన విధానాన్ని, మీ వ్యక్తిత్వాన్ని మరియు మీ అర్థం చేసుకునే పద్ధతి మూలాల నుండి పూర్తిగా మార్చివేస్తాయి. ఇది మీ జీవితంలో ఒక మహామలుపు. ఇక్కడ నిలబడి మనిషి వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మొదటిసారి అసలు విషయం అర్థమవుతుంది. ఇప్పటి వరకు తన జీవితంలో ఏదైతే జరిగిందో అది కారణం లేకుండా జరగలేదని, మీకు ఎదురైన ప్రతి ఆలస్యం వెనుక ఒక గొప్ప ప్లాన్ ఉంది, ప్రతి అడ్డంకి వెనుక ఒక గుణపాఠం ఉంది, ప్రతి అవమానం వెనుక ఒక గెలుపు దాగి ఉంది మరియు నెరవేరని ప్రతి కల ఏదో ఒక అద్భుతమైన మార్పు కోసం జరిగిన తయారీలో భాగమేనని మీకు స్పష్టమవుతుంది. మరి తులారాశి స్నేహితులారా, మీరు చాలాసార్లు ఏకాంతంలో ఈ ప్రశ్న వేసుకొని కన్నీరు పెట్టుకొని కూడా ఉంటారు. నా దారి మాత్రమే ఇంత కఠినంగా ఇన్ని ముళ్లతో ఎందుకు ఉంది అని. అందరికీ న్యాయం చేస్తే నా పక్షాన పరిస్థితులు ఎందుకు నిలబడడం లేదు? నేను ప్రాణం కంటే మిన్నగా ఎవరినైతే నమ్ముతానో వారే అందరికంటే ముందు నాకు వెన్నుపోటు పొడిచి ఎందుకు దూరం అయ్యారు? రక్తం చెమటగా మార్చి నేను శ్రమ పడితే దాని ఫలితం మాత్రం అన్యాయంగా వేరొకరికి ఎందుకు దక్కింది అని. ఈ సుదీర్ఘ కాలపు ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇప్పుడు కాలగమనంలో స్పష్టమవుతున్నాయి. ఎందుకంటే ఏ ఆత్మ యొక్క పరీక్ష అయితే భగవంతుడు సుదీర్ఘ కాలం పాటు తీసుకుంటాడో ఆ పరీక్షలో నెగ్గిన తరువాత ఆ ఆత్మ అపారమైన దివ్యశక్తి లభిస్తుంది. అది సామాన్య మానవులకు ఎప్పటికీ దక్కదు. ఈ మహత్తర సమయంలో మీ తులారాశి వారి జీవితం చుట్టూ నాలుగు దిక్కుల నుండి ఒక అదృశ్యమైన అత్యంత శక్తివంతమైన దైవశక్తి పనిచేస్తుంది. ఈ శక్తి కంటికి కనిపించదు, కానీ దీని ప్రభావం ప్రతి అడుగుల్లోనూ అనుభూతి చెందవచ్చు. ఇదే కారణం వల్ల ఇటీవలి 24 గంటల్లో మీ మనసులో ఒక వింతైన ఆందోళన మరియు ఒక అద్భుతమైన శాంతి ఏకకాలంలో యుద్ధం చేస్తున్నాయి. ఒక్కోసారి అంతా శూన్యం, అంతా ముగిసిపోయింది అనిపిస్తుంది. కానీ మరుక్షణమే అంతా ఇప్పుడే వైభవంగా మొదలవుతుంది అని సంకేతం అయితే అందుతుంది. ఈ రెండు రకాల విషయాలు ఎందుకంటే మీ జీవితంలోని పాతకాలం విరిగిపోతుంది మరియు ఒక కొత్త అదృష్టం జన్మిస్తుంది. మీ శరీరంపై మరియు ఆత్మపై 5 దివ్య శక్తుల ప్రభావం ఏర్పడింది. ఈ ప్రభావం అకస్మాత్తుగా ఊడిపడింది కాదు, పైగా ఇది మీరు ఏళ్ల తరబడి ప్రదర్శించిన అసమానమైన ఓపిక, సంయమనం మరియు మౌనం యొక్క గొప్ప ఫలితం. స్నేహితులారా, మీరు ఎప్పుడు మీ దుఃఖాలను ఇతరుల ముందు ప్రదర్శన వస్తువుగా మార్చుకోలేదు. మీ గుండెల్లోని బాధను ఎప్పుడూ ఇతరులను గాయపరిచే ఆయుధంగా వాడలేదు. ప్రతి నిప్పుల కూటమి వంటి పరిస్థితుల్లోనూ కూడా మిమ్మల్ని మీరు అత్యంత ధైర్యంగా సంభాళించుకున్నారు. ఇదే కారణం వల్ల ఇప్పుడు కాలం మారుతున్నప్పుడు అది సంపూర్ణంగా మీ పక్షాన నిలబడి మీకు తోడుగా ఉంటుంది. మరియు కానీ ఈ సమయం ఎంత శుభప్రదమో అంతటి అత్యంత సున్నితమైనది కూడా. ఎందుకంటే దివ్య శక్తులు మీ చుట్టూ రక్షణ కవచంలో ఉన్నప్పుడు మనిషి చేసే చిన్నపాటి పొరపాటు కూడా ఒక మహా పరీక్షగా మారవచ్చు. అందుకే రాబోయే 24 గంటల్లో మీరు మీ ప్రవర్తనపై, మీ నోటి నుండి వచ్చే ప్రతి మాటపై మరియు మీ అంతరంగంలోని ప్రతి ఆలోచనపై ఒక యోగిల నియంత్రణ ఉంచుకోవాలి. ఎటువంటి కోపం, ఎటువంటి కటు మాటలు మరియు ఏ రూపంలో ఎవరినైనా అవమానించినా అది ఈ సమయంలో కొండంత భారంగా మారి మీ ఎదుగుదలను అడ్డుకోవచ్చు. మరియు మానవత్వమే దైవత్వం. విశేషంగా ఆ వ్యక్తుల పట్ల, అనగా ఎవరైతే సమాజంలో బలహీనంగా ఉన్నారో, సాధారణంగా కనిపిస్తున్నారో లేదా ఏదైనా ఆశించి మీ వద్దకు వస్తారో వారి పట్ల అత్యంత దయతో ఉండండి. స్నేహితులారా, ఒక రహస్యం గుర్తుంచుకోండి. దేవుడు ఎప్పుడు కూడా గొప్ప రూపంలోనే రాడు. ఆయన అత్యంత సాధారణ వేషంలో కూడా వస్తాడు. ఒక్కోసారి ముసలివారి రూపంలో, ఒక్కోసారి కష్టాల్లో ఉన్నవారి రూపంలో, మరికొన్నిసార్లు ఈ ప్రపంచం చిన్న చూపు చూసే వ్యక్తి రూపంలో మీ ముందుకైతే రావచ్చు. ఒకవేళ మీరు పొరపాటున అటువంటి వ్యక్తిని తృణీకరిస్తే, అనగా అవమానిస్తే, ఏ శక్తి అయితే ఈ రోజు మిమ్మల్ని రక్షిస్తుందో అది మీ నుండి శాశ్వతంగా దూరమైపోవచ్చు. ముసుగులు తొలగే సమయం. ప్రకృతి సంకేతాలు ఏమిటి అంటే మీ జీవితంలోని తెరలు ఇప్పుడు తొలగిపోతున్నాయి. కొన్ని ముఖాలు ఇప్పుడు తమ వాస్తవికత వికృత్వాన్ని బయట పెట్టడం మొదలుపెట్టాయి. మునుపు మీ ముందు తేనె మాటలు కురిపించేవారు ఇప్పుడు వారి మాటల్లో విషం చిమ్ముతారు. మునుపు ప్రతి చిన్న విషయానికి అనవసర సలహాలు ఇచ్చేవారు ఇప్పుడు మీ ఎదుగుదల చూసి ఆందోళనలో కూరుకుపోతారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే లోపల వారికి అర్థమైపోయింది ఇప్పుడు తులారాశి వారి సమయం సింహ గర్జనలా మొదలైందని మరియు వారు ఆ గొప్ప మార్పుల్లో భాగం కాలేరు అని. ఈ రాబోయే 24 గంటల్లో మీకు విశ్వం నుండి కొన్ని స్పష్టమైన సంకేతాలు అందుతాయి. అకస్మాత్తుగా ఒక వ్యక్తి నుండి మీ మనసు విరిగిపోతుంది. ఒకరితో మాట్లాడిన తర్వాత వింతైన నీరసం, అలసట కలుగుతుంది. ఎవరి వద్ద కూర్చున్నా ప్రశాంతత దొరకదు. స్నేహితులారా, ఇవి కేవలం అనుభూతులు కావు, సంకేతాలు. వీటిని నిర్లక్ష్యం చేయకండి. ఇది భగవంతుడు మిమ్మల్ని శత్రువుల నుండి, దుష్ట శక్తుల నుండి సురక్షితంగా ఉంచే పద్ధతి. ఈ సమయంలో అటువంటి వారికి దూరం పాటించడం పిరికితనం ఏమాత్రం కాదు, అది అత్యున్నతమైన తెలివితేటలు. మరియు ఆర్థిక స్థిరత్వం మరియు అద్భుత అవకాశాలు ఏమిటి అంటే ఏ పనుల్లోనైతే నెలల తరబడి, సంవత్సరాల తరబడి దుర్భరమైన అడ్డంకులు ఎదురయ్యాయో ఆ తలుపులు ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తెరవబడతాయి. ఏదైనా చిక్కుముడి పడిన వ్యవహారం అద్భుతమైన రీతిలో సులభమవుతుంది. ఎక్కడైనా నిలిచిపోయిన మీ కష్టార్జితమైన డబ్బు అప్రయత్నంగా వెనక్కి వస్తుంది. ఏ గొప్ప అవకాశాన్ని అయితే మీరు ఆశ వదిలేసుకున్నారో అది మళ్లీ కొత్త ఊపిరితో మీ ముందుకు వస్తుంది. ఇదంతా ఒకే క్షణంలో అకస్మాత్తుగా కాదు, అత్యంత క్రమబద్ధంగా ఒక పద్ధతిలో జరుగుతూ వస్తుంది. ఇదే మీకు భవిష్యత్తు దిశను చూపిస్తుంది. మరియు డబ్బు వచ్చే దివ్య సంకేతం కూడా ఇదే క్రమంలో దాగి ఉంది. మొదట చిన్న లాభాలు, తర్వాత ఆర్థిక స్థిరత్వం, ఆ తర్వాత కనివిని ఎరుగని ఒక మహా అవకాశం. ఈ పరమ సత్యాన్ని గుర్తుంచుకోండి. అకస్మాత్తుగా వచ్చిన డబ్బు అకస్మాత్తుగా ఆవిరైపోతుంది, కానీ స్థిరత్వంలో దైవ నిర్ణయంతో వచ్చే ధనమే తరతరాల వరకు నిలుస్తుంది. మీ తులారాశి జాతకంలో ఇప్పుడు అటువంటి నిలిచే ధనమే వ్రాయబడింది. మరియు ఈ పవిత్రమైన రోజుల్లో అతి ముఖ్యమైన హెచ్చరిక ఏమిటి అంటే మీ ప్లాన్లను, మీ లక్ష్యాలను ఎవరితోనూ ఏ పరిస్థితుల్లోనూ పంచుకోకండి. మీ తదుపరి అడుగును అత్యంత రహస్యంగా ఉంచండి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి చిరునవ్వు సుఖప్రదం కాదు, మరియు ప్రతి పొగడ్త వెనక నిజముండదు. ఇది శబ్దం చేసే సమయం కాదు, అత్యంత ప్రశాంతంగా ఉంటూ అడుగులు వేయవలసిన సమయం. మీ జీవితం ఇప్పుడు ఆ పతాక స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ మీరు మీ పాత భయాలను, పాత బంధాలను వెంట తీసుకెళ్తారా లేదా ఇక్కడే వదిలేస్తారా అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఒకవేళ మీరు ఆ పాత భయాలను వెంట ఉంచుకుంటే అవే మీ విజయానికి అడ్డంకులవుతాయి. ఒకవేళ మీరు వాటిని ఇక్కడే తెగదెంపులు చేసుకుంటే అవే భయాలు మీ ఆయుధంగా, మీ మహాశక్తిగా మారిపోతాయి. ఈ దైవశక్తి మీలో ఎంత లోతుగా ఇంకుతుందో మీకు మీ అంతరంగంలో అంత వింతైన స్పష్టత, ధైర్యం కనిపిస్తుంది. గతంలో ఏ అల్ప విషయాల గురించి గంటల తరబడి చింతిస్తూ కూర్చునేవారు ఇప్పుడు వాటిపై నిర్ణయం తీసుకోవడానికి మీకు క్షణకాలం కూడా పట్టదు. గతంలో ఎవరి వ్యర్థమైన అభిప్రాయాల వల్ల మీరు గందరగోళం చెందేవారు ఇప్పుడు వారి మాటలు మీలో ఏ చిన్న చలనం కూడా కలిగించలేవు. ఈ మహామార్పు అకస్మాత్తుగా రాదు, కానీ అది సంపూర్ణంగా వచ్చినప్పుడు మీరే విస్తరపోతారు. అసలు ఇంతకాలం నన్ను నేను ఇంత తక్కువగా ఎందుకు అంచనా వేసుకున్నాను అని. ఈ రాబోయే 24 గంటల్లో అతిపెద్ద మార్పు మీ మేధస్సులో, మీ ఆలోచనల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్క బంధాన్ని ప్రాధేయపడి పట్టుకుని వేలాడడం అవసరం లేదని మీరు ఆత్మానుభూతి పొందుతారు. కొన్ని బంధాలు కేవలం మీకు కఠినమైన పాఠం నేర్పడానికి మీ జీవితంలోకి వస్తాయి. మరి ఆ పాఠం పూర్తయ్యాక అవి మీ నుండి విడిపోవడమే మీకు లభించే అతిపెద్ద దైవ ప్రసాదం, అతిపెద్ద ఉపశమనం అవుతుంది. మిమ్మల్ని బలహీనంగా, అసమర్థుడిగా చూపాలని ప్రయత్నించిన వారే నిజానికి మీ అంతర్గత శక్తిని పెరగడానికి కారణమయ్యారు. ఎందుకంటే వారి వల్ల కలిగిన గాయాల ద్వారానే మీరు మీ వాస్తవ స్వరూపాన్ని కూడా గుర్తిస్తారు. నిజ నిజాలన్నీ కూడా బయటకొస్తాయి. మరియు ఈ నక్క వినయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలోనే మీ చుట్టూ కొందరు నక్క వినయం ప్రదర్శిస్తూ అకస్మాత్తుగా చాలా క్రియాశీలంగా కనిపిస్తారు. అకస్మాత్తుగా ఫోన్లు చేసి క్షేమ సమాచారాలు అడుగుతారు. అకస్మాత్తుగా సాయం చేస్తామంటారు. లేనిపోని ఆత్మీయతను నటిస్తారు. స్నేహితులారా, వీళ్లే ఆ వ్యక్తులు ఎవరికైతే మీరు వాళ్ళ కంట్రోల్ నుండి, వాళ్ళ చేతుల నుండి జారిపోయి ఎత్తుకు ఎదుగుతున్నారనే భయం పట్టుకుంటుందో వారు మీరు మళ్లీ ఆ పాత ఊబిలోనే ఆగాలని, మళ్లీ ఆ సమస్యలోని చిక్కుకుపోవాలని, ఎప్పటికీ వారి కంటే కిందనే ఉండిపోవాలని వారు కోరుకుంటారు. కానీ తులారాశి స్నేహితులారా, అల్పమైన స్థానం ఇక మీది కాదు. మీ స్థానం ఇప్పుడు ఆకాశ శిఖరాల్లో ఉంటుంది. ప్రశాంతతే మీ ఆయుధం. మీ లోపల ఏర్పడుతున్న ఈ అచంచలమైన ప్రశాంతతే వారిని తీవ్రమైన అసౌకర్యానికి, అశాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇతరుల శక్తిని పీల్చుకొని బతికే వారికి ప్రశాంతత, తనలో తాను ఉండే మనిషి అంటే ప్రాణభయం. ప్రశాంతంగా ఉండేవాడు గొడవ పడడు, వివరాలు ఇవ్వడు, అసలు శబ్దం చేయడు. అతను కేవలం ఒక ప్రవాహంలో తన దారిలో వెళ్తూ ఉంటాడు. ఇదే నిరంతర ప్రయాణం ఇతరుల ఉనికికి పెద్ద ముప్పు అవుతుంది. ఈ రోజుల్లో మీ భౌతిక శరీరం ఇచ్చే సూక్ష్మ సంకేతాలపై కూడా నిశ్శబ్దమైన దృష్టి పెట్టండి. ఎక్కడైతే వెళ్లాలని మనసు అకస్మాత్తుగా వద్దని చెప్తే అసలు వెళ్ళకండి. ఎవరితోనైనా మాట్లాడిన తర్వాత మీ మనసు భారంగా అనిపిస్తే వెంటనే దూరం పాటించండి. ఏదైనా కీలక నిర్ణయం విషయాల్లో లోపలి నుంచి ఇప్పుడే వద్దు అని స్వరం వినిపిస్తే అక్కడే ఆగిపోండి. ఇది భయం కాదు, ఇది దైవ ప్రేరణతో కూడిన జాగ్రత్త. ఇదే జాగ్రత్త భవిష్యత్తులో మిమ్మల్ని మహా నష్టాల నుండి, ప్రమాదాల నుండి కూడా కాపాడుతుంది. మరి మీ శత్రువుల అశాంతి కర్మచక్రం గురించి కూడా తెలుసుకుందాం. ఇక మీ విరోధుల గురించి, శత్రువుల గురించి మాట్లాడితే వారు బయటికి చాలా సాధారణంగా నవ్వుతూ ఉన్నట్టు నటించే ప్రయత్నం చేస్తారు. వారు నవ్వుతున్నారు, మీతో మాట్లాడతారు మరియు వారు రోజువారీ జీవితం గడుపుతున్నట్లుగా కనిపిస్తారు. కానీ వారి అంతరంగం మండుతున్న అగ్నిపర్వతంలో ఉంటుంది. అవే మాటలు గుర్తొస్తాయి ఏవైతే వారు అన్యాయంగా మీ పట్ల చేశారో అవి. వారి మనసు నిరంతరం అశాంతిగా ఉంటుంది. ఎందుకంటే కర్మచక్రం తిరగబడినప్పుడు అది మొదట మనిషి యొక్క బుద్ధినే పట్టుకుంటుంది. వారు తమ సొంత మాటల్లో తామే చిక్కుకోవడం కూడా మీరు ప్రత్యక్షంగా చూస్తారు. ఈ రోజు ఒకటి చెప్తారు, రేపు మరొకటి చెప్తారు. రెండింటి కూడా పొంతనే కుదరదు. వారి మాటల్లో స్థిరత్వం ఉండదు, నిర్ణయాల్లో నిలకడ ఉండదు. ఎందుకంటే వారు నిలబడిన భూమి కదులుతుంది మరియు కదిలే భూమిపై ఉన్న మనిషి ఎన్నటికీ బ్యాలెన్స్ కాపాడుకోలేడు. మీ మౌన పోరాటం విజయ మార్గం గురించి కూడా తెలుసుకుంటే ఈ పవిత్ర సమయంలో మీరు ఎవరి మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏమీ నిరూపించుకోవద్దు, ఎవరికి బుద్ధి చెప్పే ప్రయత్నాలు అస్సలు చేయొద్దు. ఎందుకంటే కాలం అనే మహాశక్తి అన్ని తానే అయ్యి చేసుకుంటుంది. మీ శక్తిని కేవలం సరైన దిశలో పెట్టండి. మీ లక్ష్యం మీద, మీ పని మీద దృష్టిని కేంద్రీకరించండి. మీ మనసును గంగాజలంలో శుభ్రంగా ఉంచుకోండి. మరి భవిష్యత్తు గురించి అనవసర భయం బదులు ఆ దైవం మీద అచంచలమైన నమ్మకం ఉంచండి. మీకు ఇప్పుడు కొన్ని అవకాశాలు వస్తాయి. అవి మొదట చాలా చిన్నవిగా, సామాన్యంగా అనిపించినా వాటిని అస్సలు తక్కువ అంచనా వేయకండి. మరియు డబ్బు విషయంలో కూడా ఈ సమయంలో అత్యంత కంట్రోల్ అవసరం. అకస్మాత్తుగా అనవసర ఖర్చులు చేయాలనిపిస్తుంది. అకస్మాత్తుగా ఇతరుల ముందు ఏదో నిరూపించుకోవాలనే కోరిక కూడా కలుగుతుంది. స్నేహితులారా, దీనికి ఆమెను దూరంగా ఉండాలి. మీ వద్దకు వచ్చే డబ్బు నిలకడను, గౌరవాన్ని కోరుకుంటుంది. అది అల్పమైన ప్రదర్శన కోసం కాదు, మీ భద్రత కోసమని గుర్తుంచుకోండి. మీ గౌరవం కోసం, మీ స్థిరత్వం కోసం రావాలి. ఈ రాబోయే 24 గంటల్లో ఇంకో పరమసత్యం స్పష్టమవుతుంది. మీ జీవితంలో మీ అతిపెద్ద బలం మీ అద్భుతమైన మౌనమే అని మీరు అర్థం చేసుకుంటారు. ఆ మౌనమే మిమ్మల్ని విరిగిపోకుండా కవచంలా కాపాడుతుంది. ఆ మౌనమే మిమ్మల్ని తప్పుడు దారిలో వెళ్లకుండా ఆపింది. మరియు ఆ దివ్య మౌనమే ఇప్పుడు మిమ్మల్ని ప్రపంచంలో సరైన స్థానానికి చేరుస్తుంది. మరియు ఇది మీ లోపల మీరు దైవత్వాన్ని చూసుకునే సమయం. మీలోని భయం, మీ గాఢమైన కోరికలు, మీ హద్దులు అన్ని సూర్యకాంతిలా స్పష్టంగా చూసే సమయం. ఏ భయం అయితే ఇప్పుడు మిమ్మల్ని ఆపుతుందో దాన్ని ధైర్యంగా గుర్తించండి. ఎందుకంటే మీరు దాన్ని గుర్తించగానే ఆ భయం తన ఉనికికి శక్తిని కోల్పోతుంది. భయం అనేది కేవలం చీకటిలోనే పెరుగుతుంది. జ్ఞానం అనే వెలుగు రాగానే అది అల్పమైపోతుంది. మీ జీవితంలో వస్తున్న ఈ మార్పు కేవలం బాహ్యమైనది కాదు, పైగా అది అత్యంత లోతైన అంతర్గతమైనది కూడా. మీరు ఇకపై ప్రతిదీ మౌనంగా భరించే ఆ పాత బలహీన వ్యక్తి కాదు. మీరు ఇకపై ఇతరుల స్వార్థ అవసరాల కోసం మీ ఆత్మ గౌరవాన్ని మర్చిపోయే వ్యక్తి కాదు. ఇప్పుడు మీ జీవితంలో ఒక దైవ బ్యాలెన్స్ ఏర్పడుతుంది. మరియు ఆ బ్యాలెన్స్ ఈ విశ్వంలో అసలైన మహాశక్తి. మరి తులారాశి స్నేహితులారా, ఈ యాత్ర ఇంకా పూర్తి కాలేదు. ఇంకా చాలా అద్భుతాలు ముందుకు రావాల్సి ఉంది. కొన్ని చేదు నిజాలు కూడా బయటకు వస్తాయి. కొన్ని కుళ్ళిపోయిన బంధాలు తెగిపోతాయి. కొన్ని నూతన స్వార్థదారులు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు మీరు దేనికి భయపడరు. ఎందుకంటే ఏది జరిగినా అది మిమ్మల్ని విడగొట్టడానికి కాదు, పైగా మిమ్మల్ని ఒక మహోన్నతమైన శక్తిగా నిరూపించడానికే అని మీకు అచంచలమైన నమ్మకం ఏర్పడుతుంది. ఇదే నమ్మకం మనిషిని చరిత్ర సృష్టించేలా ముందుకు తీసుకెళ్తుంది. ఈ నమ్మకం మీలో పెరిగే కొద్దీ జీవితం యొక్క నడక మారుతుంది. పరిస్థితులు మీకు వ్యతిరేకంగా లేవని, అవి మీకు సహకరిస్తున్నాయని మీరు అనుభూతి చెందుతారు. ఈ రాబోయే 24 గంటల్లో మీకు ఒక విషయం పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరి కోసమైతే మీరు నిరంతరం రక్తాన్ని చెమటగా మార్చి శ్రమించారు, వారే నిజానికి మీ మానసిక అలసటకు కారణమని మీరు చాలాసార్లు మీ మనసులోని ఆవేదనను, మాటలను కూడా నొక్కేశారు. ఎందుకంటే ఎదుటివారి కోపడకూడదని, బంధాలు విచ్ఛిన్నం అవ్వకూడదని మీరు 100కి 100% సరిగ్గానే ఉన్నప్పటికీ మౌనంగా అవమానాలు భరించారు. కానీ ఇప్పుడు ఆ మౌనం స్వరూపం మారుతుంది. ఇప్పుడు ఈ మౌనం బలహీనత ఎంత మాత్రం కాదు, ఇది మీ తెలివితేటలవుతుంది. అర్థం చేసుకునేవారు చెప్పకపోయినా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని మూర్ఖుణ్ణి ఏ శక్తులు మార్చలేవు. ఈ సమయం మీకు పటిష్టమైన హద్దులను నేర్పిస్తుంది. హద్దులు లేని జీవితం గాలికి వదిలేసిన మైదానం లాంటిది. ఎవరైనా వచ్చి తమ అపవిత్ర గుర్తులు వదిలేస్తారు. మరియు ఇప్పుడు మీరు ఎక్కడ ఆగాలో తెలుసుకుంటారు. ఎవరిని మీ దగ్గరికి రానివ్వాలో మరియు ఎవరిని గడప నుండి బయట నుండి బయటికే పంపించేయాలో మీకు బోధపడుతుంది. ఈ నేర్చుకోవడం కఠినమైనది కాదు, ఇది అత్యంత అవసరమైనది. ఎందుకంటే తనను తాను గౌరవించుకోని వాడిని, తనను తాను రక్షించుకోని వాడిని ఈ బ్రహ్మాండంలో ఇంకెవరూ రక్షించలేరు. రాబోయే రోజుల్లో కొన్ని పాత దృశ్యాలు మీ కళ్ల ముందు కదలాడతాయి. పాత అవమానాలు, కఠినమైన మాటలు, మీరు చిన్నతనంగా ఫీల్ అయిన ఆ చేదు క్షణాలు పదే పదే గుర్తొస్తాయి. ఇవి ఎందుకు గుర్తొస్తాయి అంటే మీరు ఏ నరకం నుండి ఇక్కడి వరకు ఎదిగి వచ్చారో మీరు స్పష్టంగా చూడడానికి. ఇవి మిమ్మల్ని బలహీనపరచడానికి రావు, మీరు జయించిన దూరాన్ని చూపిస్తూ మీరు గర్వాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికి వస్తాయి. కొందరు మీలో వచ్చిన ఈ మార్పును చూసి తట్టుకోలేక ఆందోళన చెందుతారు. వారు మిమ్మల్ని పాత బానిస సంఖ్యల్లోకి, ఆ పాత చట్రంలోకి మళ్లీ లాగాలని కుయుక్తులు పన్నుతారు. నువ్వు చాలా మారిపోయావు అని మిమ్మల్ని నిందిస్తారు. కానీ నిజమేమిటి అంటే మీరు మారలేదు. మీరు ఒక మహావృక్షంలో ఎదుగుతున్నారు. మీ మాటల్లోని దివ్యశక్తి కూడా ఇప్పుడు మీకు అనుభవంలోకి వస్తుంది. మునుపు ఏదైతే సత్యం చెప్పినా ఎవరు వినలేదో ఇప్పుడు మీ మౌనం కూడా అందరికీ వినిపిస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఒక క్షణం నిలకడగా ఆలోచించడం చాలా అవసరం. ప్రతి సత్యాన్ని ప్రతి చోట చెప్పడం తెలివితేటలు కాదు. కొన్ని రహస్య విషయాలు లోపలే దాచుకోవాలి. అవే మీకు సరైన దిశను చూపిస్తాయి. డబ్బు మరియు వృత్తి విషయంలో కూడా ఈ సమయం మీకు గొప్ప పాఠం నేర్పుతుంది. కొన్ని ఆఫర్లు పైకి చాలా మెరుస్తూ ఆకర్షణీయంగా కనిపిస్తాయి, కానీ లోపల అవి డొల్లగా ఖాళీగా ఉంటాయి. మరికొన్ని అవకాశాలు సాదాసీదాగా సాధారణంగా కనిపిస్తాయి, కానీ అవే మీకు దీర్ఘకాలంగా తోడుగా ఉంటాయి. మీరు తాత్కాలికంగా మెరుపును మరియు శాశ్వత స్థిరత్వాన్ని గుర్తించే వివేకాన్ని కలిగి ఉండాలి. గుర్తుంచుకోండి, ప్రతి చిన్న పోరాటానికి మీ స్పందన అవసరం లేదు. కొన్నిసార్లు శత్రువుల గొడవలను పట్టించుకోకుండా మౌనంగా ముందుకు వెళ్లిపోవడమే అన్నిటికంటే వేగవంతమైన నడక. బంధాల్లో కూడా కొన్ని విషపూరిత బంధాలు అవే వెనక్కి పోతాయి. ఎటువంటి గొడవలు లేకుండానే మాటలు తగ్గుతాయి, కలవడం తగ్గుతుంది. మరియు ఒక మంచి రోజు నాడు మీరు చాలా తేలికగా ఉన్నారని ఫీల్ అవుతారు. ఇదే అసలైన దైవిక ఉపశమనం. ఈ మహామార్పు సమయంలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. మనసు పడే అలసట శరీరంలోకి వ్యాపించక ముందే ప్రకృతి మీకు, విశ్వం మీకు సంకేతాలు ఇస్తుంది. ఒకవేళ నిద్ర సరిగ్గా లేకపోయినా, తల భారంగా అనిపించినా ఆగి విశ్రాంతి తీసుకోవడం అత్యవసరం. మీ సహన శక్తి ఇప్పుడు ఒక మహాసముద్రంలా పెరిగింది. ఇది కఠినత్వం కాదు, ఇది పరిపూర్ణమైన పరిపక్వత. ప్రతి అల్ప విషయాన్ని గుండెకు తీసుకోకుండా సాక్షిభూతంలా తెలివితేటలతో చూడడమే అసలైన పరిపక్వత. తులారాశి స్నేహితులారా, ఇప్పుడు మీకు సంపూర్ణంగా అర్థమయ్యింది. ఏ అల్ప విషయాలకైతే మునుపు ప్రాణాలు పోయేలా ఆందోళన చెందేవారు, ఇప్పుడు వాటి వల్ల మీలో ఏ చిన్న చలనం కూడా ఉండదు. ప్రతి ప్రశ్నకు వెంటనే సమాధానం ఇచ్చి మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదని మీరు తెలుసుకుంటారు. ఈ స్థిరత్వం బలహీనం కాదు, ఇది మీ లోపల పుట్టిన హిమాలయం అంతా నిలకడ. ఇప్పుడు మీ మనసు అనవసరంగా ఎవరితోనూ గొడవ పడదు. మిమ్మల్ని మీరు లోకానికి నిరూపించుకోవాలని తపన పూర్తిగా తగ్గిపోయింది. ప్రతి ఒక్కరిని సంతోష పెట్టడం దేవుడికి కూడా సాధ్యం కాదని మీరు గ్రహిస్తారు. మీ దారిలో ఉండవలసిన వారు మీతోనే వస్తారు. మీ సమయం మీకు అద్భుతమైన జ్ఞానాన్ని నేర్పుతుంది. ప్రతి చిరునవ్వు స్నేహం కాదు మరియు ప్రతి మౌనం శత్రుత్వం కాదు. కొంతమంది లోపల విరిగిపోయి కుళ్ళిపోయి ఉంటారు. కాబట్టే ఇతరుల బలాన్ని, మీ ఎదుగుదలను చూసి అసూయతో రగిలిపోతారు. మీరు ఇకపై వారి మాటలను కాదు, వారి ప్రవర్తనను చదువుతారు. మీరు వారి పాదాలను కాదు, వారి వెనుక ఉన్న కుతంత్రాల ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటారు. పనిలో కూడా మీ బాధ్యతలు ఇప్పుడు ఒక పద్ధతిగా, క్రమశిక్షణగా మారతాయి. ఏది అత్యంత అవసరమో దాని మీద మాత్రమే మీ శక్తిని కేంద్రీకరిస్తారు. పాత భయాలను, పాత పనికిరాని అలవాటును మంటల్లో వదిలేస్తారు. కొంతమంది వ్యక్తులు ఎన్నాళ్ళు మీతో ఎందుకు ఉన్నారో ఇప్పుడు మీకు సంపూర్ణంగా క్లారిటీ వస్తుంది. వారు కేవలం మీ వల్ల వచ్చే లాభాన్ని, మీ వల్ల కలిగే ప్రయోజనాన్ని మాత్రమే ప్రేమిస్తారు. ఆ లాభం అందడం తగ్గగానే వారి నకిలీ ప్రవర్తన ముసుగు తొలగిపోతుంది. ఈ చేదు నిజం మొదట కడుపు దుఃఖాన్ని ఇచ్చిన అబద్ధపు ఆశలతో బతకడం కంటే ఇదే 1,00,000 రెట్లు మేలు. మీ దినచర్యలో కూడా ఈ రోజు ఒక దివ్యమైన మార్పు వస్తుంది. ఆగిపోయిన పనులు మెల్లగా స్థిరంగా మొదలవుతాయి. రోజుకు కొంచెం కొంచెం చొప్పున ముందుకు వెళ్లడమే మీ జీవితంలో ఒక మహా మార్పుకు కారణమవుతుంది. స్నేహితులారా, ఇప్పుడు అత్యంత జాగ్రత్తగా, ఏకాగ్రతగా వినండి. ఎందుకంటే ఇక్కడి నుండే ముందుకు రాబోయే విషయాలు కేవలం బుద్ధితో అర్థం చేసుకోవడానికి మాత్రమే కాదు, ఆత్మతో అనుభూతి చెందడానికి కూడా. ఇది మీ జీవితంలోని ఆ మహా మలుపు. ఎక్కడైతే చాలా మంది సామాన్య మనుషులు ఒత్తిడికి విరిగిపోయారు, కానీ తులారాశి వారైన మీరు ఇక్కడి నుండే ఒక యోధుల్లా మారిపోతారు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అది కేవలం ఏదో ఒక అకస్మాత్తు సంఘటన యొక్క ఫలితం కాదు. అది మీరు తీసుకున్న చిన్న చిన్న తప్పుడు నిర్ణయాలు, పనుల మీద పెట్టుకున్న తప్పుడు నమ్మకాలు మరియు అనవసరంగా ప్రదర్శించిన అపరిమితమైన సాహసం యొక్క పోగైన ఫలితం. మీరు చాలాసార్లు అనుకున్నారు, సరే వదిలేయండి, ఏమీ కాదు, కాలంతో పాటు అన్ని సర్దుకుంటుంది అని. కానీ ప్రతిసారి కాలం పరిస్థితులు సర్దుబాటు చేయడానికి బదులుగా కేవలం మరిన్ని కష్టాలు పొరలను మాత్రమే జోడిస్తూ వెళ్ళింది. కాలం మీకు వ్యతిరేకంగా కాదు, పైగా మీ పక్షాన ఒక మహాసైన్యంలా నిలబడి కనిపిస్తుంది. ఇదే విషయం మీ శత్రువులను భయపెడుతుంది. ఇప్పుడు మీరు మారిపోతారు. మీ దివ్యశక్తి మీలోనే ప్రకాశిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.